నేనే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా చెప్తున్నారు, ప్లాస్టిక్ని నివారించండి, ప్లాస్టిక్లో కూరగాయలు తీసుకొస్తే క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు కదా. మరి ఇదేంటిది మనమే చెక్ చేద్దాం ఇప్పుడు. సో ఇది చిన్న చిన్న సినిమా యాక్టర్లు ప్రొఫెషనల్గా ఉన్నటువంటి వాళ్ళతోనే అడ్వర్టైజ్మెంట్ మరి చేసి దీన్ని మనకు అంటగడుతున్నారు. మరి ఇది మంచిదా చెడ్డదా అనే దాన్ని మనం ఇప్పుడు చూడబోతున్నాం సార్. సో
నాకు తీసి పెడితే లేడా పెడతాడు.
పెడతా.
ఉన్నది ఆల్రెడీ వీడియో లింకే ఉన్నది.
ఎందుకు పంపుతాడు?
ఓకే, దీనికి అవసరం లేదు సార్, మన వీడియో లింక్ పంపించండి. ఓకే, మార్కెట్లో మనకు డేజాయ్ తరఫున కూడా మనకు ఒకటి ప్రోడక్ట్ అవైలబుల్ ఉంది సార్.
అట్లా అట్లా.
ఇది సార్ మన ప్యాకింగ్ ఇలా వస్తుంది. ఇది చూడండి, ఇది ఒకవేళ ఓపెన్ చేసి వాళ్ళు ఏదో కవర్లో పక్కకు పెడితే ఇక్కడ బ్యాక్టీరియా ఫామ్ అయ్యి మిగతా ఇవి యూజ్ చేసినప్పుడు కూడా వాళ్ళకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో దీనివల్ల మొదట్లోనే గాడి తప్పుతుంది. ఓకే, ఇక్కడ మనకు మన బాక్స్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ఒక 10 ప్యాడ్స్ వస్తాయి. ఇందులో ఒక్కొక్కటి ఒక మంచి సెక్యూర్గా మనకు లాక్ చేసి వస్తుంది. ఇట్లా ఓపెన్ చేసి పెట్టినా కూడా ఏం కాదు. దీంట్లో భాగంగా మళ్ళీ సెకండ్ సీల్ చేసి ఉంటుంది మొత్తం కంప్లీట్. ఇది భూమిలో నెల రోజులలో కరిగిపోతుంది ప్లాస్టిక్, అంటే 00 మైక్రాన్ సైజ్ ప్లాస్టిక్ అనేది. నెక్స్ట్ మన కంపెనీలో కూడా క్వాలిటీ ఉందా లేదా చెక్ చేద్దాం. ఎందుకంటే మనం డబ్బులు పెట్టి కొంటున్నాము, దాంతోపాటు ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటున్నాము. మరి కంపెనీ ప్రోడక్ట్ ఏంటిది, ఎలాంటిది అనేది మనం ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం సార్. ఒక్కసారి మీ రెండు చేతులతోనే ఇలా రబ్ చేయండి సార్. రెండు చేతులు పెట్టండి సార్, మంచిగా కూర్చోండి. అట్లా కాదు, దాంట్లో దీని మీద ఒకటి పెట్టండి చెయ్యి. మన కళ్ళని ఇది మోసం చేస్తుంది కదా, సన్నగా పతలా ఉన్నది, పేపర్ లేకుండా అని అంటున్నది, ఇదేమో మంచి మందం ఉన్నది.
ఉన్నది. అవును అవును.
మన కళ్ళని ఏది మోసం చేస్తుంది, ఏది బెస్ట్ అనిపిస్తుంది ఇక్కడ మీరు చూస్తుంటే?
అదే మంచిగా
అయితే ఎక్సలెంట్. ఇది నీ ఎవరు చెప్పాడు
కొంచెం అందంగా కూడా ఉన్నది జర ఇది.
ఉన్నది, డిజైన్ ఉన్నది, గట్టి ఉన్నది.
ముచ్చట కూడా చాలా అందంగా ఉన్నది.
అంటే ఫస్ట్ చూడడంతోనే మనం ఫ్లాట్ అయిపోతున్నాం.
పాడైపోతుంది.
సరే, నేనేమంటున్నా అంటే ఒక వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చెప్పినటువంటి రిపోర్ట్ ఆధారంగా ఒక మహిళకి ఫస్ట్ డే నుంచి ఫోర్త్ డే వరకు డైలీ ఒక 90 ml blood అనేది లాస్ అవుతూ ఉంటుంది. మరి మనము ఉపయోగించే ఈ ఒక ప్యాడ్స్ ఎంత పర్సెంటేజ్ తీసుకుంటుంది అనేది చూద్దాం సార్. చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్ ఇది. మీరు ఎంత లాస్ అవుతున్నారో అంతకు మించి రెట్టింపు లాభం పొందుతారు ఇక్కడ మీరు.
ఇంకా
సార్ ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే ఇది ఎంత 90 అది 30 ml ఉంటుందా సార్ ఇది? ఓకే, ప్రతి ఇంట్లో ఒక అక్క, ఒక చెల్లె, ఒక బిడ్డ, వీళ్ళకు మనం ఎలాంటి ఆరోగ్యాన్ని ఇస్తున్నాం అనేది మీకు ఇక్కడ క్లారిటీ వస్తుంది సార్. తర్వాత బిజినెస్ విషయం పక్కకు పెడితే,
అవును. బిజినెస్ ఏముందన్న అది?
బిజినెస్ ఏమున్నది, మనం డబ్బులు సంపాదిస్తున్నాం. ఫస్ట్ మనకు కావాల్సింది హెల్త్. నేనే సార్ రెండు, మూడోది కూడా వస్తున్నా, 90 ml అవుతుంది. ఓకే, మన పక్కన హీరో కూడా మనం మళ్ళీ 90 వేయాలి కదా
దీనికి దీనికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? దీనికి ఇది మనం తీసి పెట్టుకొని పక్క పెట్టుకుని ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? అంటే మామూలు
సార్, ఇంకా అన్నీ ఉంటాయి ఇప్పుడు దీంట్లో.
పోయింది పోయింది.
ఓకే,
అదేంటి 30 పోసి నన్ను చూడదా?
ఇప్పుడు మనం ఎంత పోసినాం సార్ ఇందులో?
19 30.
ఒక్కసారి మళ్ళీ మీ రెండు చేతులతోని మళ్ళీ ఒకసారి చెక్ చేయండి సార్.
ముట్టుకోండి. ఏం రాకుతారా మామూలుగా తెలుసు వస్తుందా?
మీరు ఎందుకంత రఫ్ చేస్తారు? ఏడ వాటర్ అంటుతారే మనోడే సబ్బు రుద్దినట్టు రుద్దుతారే.
అదే చూస్తాను అన్న,
ఏం జరిగింది?
వాటర్ ఇంకా సింగ్ వారైతే
మీరు ఒక్క చుక్క వాటర్ తీసుకొస్తే అందులో ఉన్న సామాన్ అంతా ఫ్రీ ఇచ్చేస్తారు దీంట్లోకి. అబ్జర్వ్ అయిపోయింది, దాంట్లో అబ్జర్వ్ అయిపోయింది.
ఇది లాస్ట్గా ఉంటుంది.
లాస్ట్లో ఇక్కడ నేను కాటన్ కప్పుతుంది. ఓకేనా సార్? ఇప్పుడు చూద్దాం మనము ప్లాస్టిక్ చినుగుతుందా సాగుతుందా సార్?
సార్
మరి ఇది ప్లాస్టికా కాటన్ అది? ఓకే, దీంట్లో ఇప్పుడు మనం ఎంత పోసినాం సార్ వాటర్? 30 ml. మళ్ళీ దీంట్లోకి వెళ్ళి తీస్తానండి, మళ్ళీ దీంట్లో 90 తీయాలి మీరు, అప్పుడు మీకు ప్రోడక్ట్ తీస్తా.
ఇది సార్ మన మహిళకు మనం ఇచ్చే రక్షణ. ఇది వాళ్ళు ఈ టైంలో ఇక్కడ మార్చుకున్నా కూడా ఇబ్బంది.
అవును, అవేర్నెస్ అనేది దీంట్లో పూర్తిగా తెలవాలి కదా.
ఇది సార్
మనం కూడా చేయకపోతే బిజినెస్ కూడా మనకు యూజ్ అవుతుంది.
బిజినెస్ సార్, సార్ బిజినెస్ విషయం పక్కకు పెట్టండి సార్.
మనకే దేని గురించి తెలియాలంటే మనం
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్
నేనంటే మన ఫ్యామిలీ సేవ్ చేసుకుంటా, అదే సేమ్ టైం.
ఎస్ ఒక ఆర్గానిక్ కాటన్ ప్యాడ్ అని నేను చెప్తున్నా. మరి ఇది కాటనా ప్లాస్టికా? మరి ఇది కూడా చెక్ చేద్దాం. ఇది కూడా నేను ప్లాస్టిక్ చిరుగుతుందా సాగుతుందా సార్?
సాగుతుంది.
మరి ఇది చిరుగుతుంది అంటే 100% ఆర్గానిక్ కాటన్ ప్యాడ్. ఇది ఒక లేయర్ అండి.
తడి ఉందా?
దీన్ని ఇంకో లేయర్ ఉంటుంది
హలో, ఈయనే నర్సంపేటలో ఉన్నాను, ఈ హాస్పిటల్ కట్టిన ఒక 5 నిమిషాలు ఉంటాను, ఫోన్ చేస్తాను, బయలుదేరుతాను. ఓకే.
సార్. ఇది ఏంటి అంటే సార్, ఇది వాళ్ళకు బ్లడ్ రిలీజ్ అయ్యే టైంలో కోట్ల కొద్ది బ్యాక్టీరియా ఫామ్ అవుతుంటుంది. ఆ బ్యాక్టీరియాను కిల్లింగ్ చేస్తే సార్ ఇది యాంటీ రేడియేషన్ చిప్. సో ఎవరైతే అప్పుడు వాళ్ళ టైంలో వాళ్ళకు బ్లడ్ బ్లీడింగ్లో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, ఆ హీట్ని ఇది కూల్ చేస్తుంది. అప్పుడు వాళ్ళు చిన్న చిన్న వాటికి చికాకు పడేటోళ్ళు
ఇంకేంది, వన్ డ్రాప్స్ తీయండి, మన ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది.
కూల్ ఉంటుంది.
వస్తాను గట్టిగా.
దీంట్లో ఏంటి సార్, మీరు వాటర్లో కలిసిపోతే వెంటనే అయితే మీకు లేచినవి కూడా మీకు కనపడవు. ఓకే చూద్దాం సార్, ఇవి కూడా ఇంకా మనకు ఎన్ని లేయర్లు ఉన్నది అనేది. అలాగే మనం ఇప్పుడు ఆల్రెడీ 90 పోసినాం, మళ్ళీ దీంట్లో 90 పైనే ఉంది. అంటే ఒక 150 ml 180 ml దాకా పీల్చుకుంటుంది. ఇది సేఫ్టీయా కాదా సార్? సో ఇక్కడ కూడా మనకు ఎండింగ్లో ప్యాడు అది వాళ్ళు పెట్టే దగ్గర అతుక్కోవడానికి ఇక్కడ 0 మైక్రాన్ సైజు 0.01% పెడతారు. ఇది కూడా ప్లాస్టికే కానీ కరిగిపోతుంది తొందరగా. అన్నిటికీ లాస్ట్ ఎండింగ్ భాగంలో ఉంటుంది. అది వాళ్ళకు చర్మానికి ఎక్కడ తాకదు, చర్మానికి తాకేది ప్యూర్ కాటన్. సో దీనివల్ల మనకు మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మహిళకి ఇది బెస్టా వేస్టా సార్?
బెస్ట్.
సో దీన్ని చేయడానికి మనకు
వాటర్
సార్.
వాటర్ అన్నది అట్లా మలిచినప్పుడు ఎట్లాగైనా బయటకు వచ్చేస్తుంది, కానీ అందులోకి వెళ్ళి బయటికి రావట్లేదు.
అంటే ఇంచుమించు 200 ml దాకా పీల్చుకునేది సార్. అంటే ఒక రోజుకి ఎన్ని ప్యాన్లు యూజ్ చేయొచ్చు అంటే నామ్స్ ప్రకారంగా ఇదైతే 3 యూజ్ చేయాలి సార్, ఇదైతే ఒక్కటే.